ఎందుకు వచ్చింది ఇక రేపటి నుండి టిఫిన్ లేదేం లేదు, తింటేనా రాత్రికి తినండి, లేకపోతే రేపు పొద్దున అదే పెట్టిస్తా.
సరే, రేపటి నుండి టిఫిన్ బాక్స్ కట్టుకోపోతే అస్సలు రిటర్న్ తీసుకురాను. ఈ
ఎందుకంటే చెత్తకుండలో వారేసి వస్తావా?
ఏ తిట్టి కదా అని కూడా నేను తెలియదు, తిట్టి కదా, తిట్టి.
ఆ, ఏంది?
యశితో ఏంటి శాండీ లేదు త్వరిద్దరా.
అత్తమ్మ అసలు ఏమనదు, కోడలికి మంచిగా వండి పెట్టి అత్తమ్మ
కోడుకు అనలే నేను. వండి పెట్టినా అని చెప్పిన, వండింది తీసుకుపోయి పెద్ద తింటామని తీసుకున్నారు.
నాకెందుకు దీంట్లో తీసుకో పిన్ని?
కాదు, మా అత్తమ్మ నన్ను ఏం చేసినా నువ్వేం చేసినా మీ అత్త ఏమనదు అంటారు కదా.
పెరుగన్నము.
పొద్దున ఏం జరిగిందంటే అత్తమ్మ అన్నం వండింది.
ఆగు బాపు, నేను జస్ట్ లోపలికి వస్తా, అత్తమ్మ తిట్టద్దు ప్లీజ్ అనగానే స్టార్ట్ చేసింది.
తిట్టొద్దు ప్లీజ్ అనగానే అర్థమైపోయింది, ఏంది డబ్బాలు పట్టుకోవేరే డబ్బాలు తీసుకొచ్చిర్రా అని అనింది. నిజంగా బయట అసలు తినకూడదు, బయట ఫుడ్ కంట్రోల్ చేయాలి, నిజంగా బీభత్సంగా వెయిట్ పెరిగిపోతున్నాం, రోజు నాన్ వెజ్ తినడం ఏంటి అని ఇద్దరం, నేను యశు 2 బాక్సులు, ఇదిగో ఈ 2 బాక్సుల్లో పెరుగన్నం కలుపుకున్నాం చూడండి. నిజంగా పెరుగన్నంలో మామిడికాయ పచ్చడి వేసి కలుపుకొని పెట్టుకొని వెళ్ళినాం అనమాట. 2 స్పూన్లు, ఒక వాటర్ బాటిల్, ఒక నాప్కిన్ పెట్టుకొని వెళ్ళినామమ్మా. అదే తిందాం అనుకున్నాం. టిఫిన్ కూడా ఇంట్లోనే వేసి పోయినాం కదా, టిఫిన్ కూడా అది కూడా కంట్రోల్గా. చెరి నీకు కూడా చెప్పలేదా నాన్న? అక్కడికి వెళ్ళిన తర్వాత షూట్ అయిపోయి మేము బయలుదేరుతుంటే ఇక్కడికి వచ్చి షూట్ చేసుకున్న తర్వాత తినకుండా వెళ్తారా అని చెప్పి గాయత్రి రెడ్డి గారు అసలు మమ్మల్ని వదలలేదు తెలుసా. అప్పటికి చెప్పాం మేము డైట్లో ఉన్నామండి, మేము అసలు తినము అని అంటే, లేదమ్మా రేపటి నుండి డైట్ చేసుకోండి, మన దగ్గర షూట్ చేసిన వాళ్ళు అలా వెళ్ళకూడదు అని తెప్పించారు.
రేపు ఇంకొకడికి షూట్ పోతారు, రేపు ఇట్లనే కట్టుకోపోతారు. వాళ్ళు కూడా మా ఇంట్లో తినండి, చికెన్ బిర్యానీ తెప్పిస్తాము తినిపోండి, వద్దు మీరు ముట్టుకోవద్దు అంటే మళ్ళీ తినొస్తారు, మళ్ళీ అవి అట్లనే పట్టుకొస్తారు.
<laughs>
ఎందుకు వచ్చింది ఇక రేపటి నుండి టిఫిన్ లేదేం లేదు, తింటేనా రాత్రికి తినండి, లేకపోతే రేపు పొద్దున అదే పెట్టిస్తా. మళ్ళీ
ఇప్పుడు ఇది మళ్ళీ రాత్రి మేము ఇది తినాలా?
మరి
నరసమ్మను తిని చల్లగా ఉంటుంది.
వద్దన్నారు సమ్మ తినకు.
చిన్నప్పటి నుండి నాకు అసలు డబ్బాలే పడదమ్మా, పొద్దున ఏదో కట్టుకుని పోయినా మధ్యాహ్నం.
నేను అందుకే కట్టియను అని చెప్తా. ఓ పెద్ద ఫోజుగా మళ్ళీ ఇట్లా కాదు ఇట్లా అట్లా అనుకుంటా కలుపుకొని కలుపుకొని కట్టుకున్నారు.
ఈ వీడియో కనుక మా దిలీప్ చూస్తే కనుక ఎంత హ్యాపీ ఫీల్ అవుతారు. మీరు అసలు వండుకోరు కదా, మీరు బయటనే తింటారు కదా అని ఎంత కామెంట్ చేస్తాడమ్మా. కాదమ్మా నేను నిజంగానే తిందామని తీసుకుపోయినా. మా అత్తమ్మ చూడండి,
నాకు అదంతా తెలియదు. నువ్వు తిందామని తీసుకుపోయిన వాళ్ళు ఖాళీ టిఫిన్ తేవాలి, మళ్ళీ అది ఎట్లా పట్టుకొచ్చినావు?
ఖాళీ అమ్మ ఇగో ఇంత టిప్ టాప్గా రెడీ అయ్యి అటువై ఇటువై అక్కడ పోనీ వాచ్మ్యాన్కో తెలిసిన వాళ్ళకి ఎవరికో మా డబ్బాలు తినండి అని ఇస్తే ఇట్లా ఓపెన్ చేస్తే పచ్చడి మెతుకులు పెరిగిస్తే ఎట్లుంటుందమ్మా? ఏ మీరు బిర్యానీయో చికెనో తీసుకో.
అయ్యో అది లేక ఎంతమంది ఏడుస్తున్నారో, అది ఎట్లా అనుకుంటావు నువ్వు?
అంటే ఇచ్చేది కొంచెం మంచిగా ఇస్తే బాగుంటుంది, ఇది ఇస్తే బాగుండదు. కానీ వాళ్ళు ఏమన్నా వీళ్ళ అత్తమ్మ ఏం కట్టిలేదేమో, వాళ్ళ అత్తమ్మ ఏమి.
అప్పుడు నువ్వు అనాలి. ఆహా! అప్పుడు వాళ్ళు అనుకుంటారు, పాపం పిల్లకి పెరుగన్నం కట్టింది, వాళ్ళు బిర్యానీ తింటున్నారు తెలియకుండా అని వాళ్ళు అనుకుంటారు.
సరే, రేపటి నుండి టిఫిన్ బాక్స్ కట్టుకోపోతే అస్సలు రిటర్న్ తీసుకురాను. ఈ రోజు
ఎందుకంటే చెత్తకుండలో వారేసి వస్తావా?
లేకపోతే తాళ్ళు ఏంటో అమ్మ.
కార్
కార్లో కాదురా, నువ్వు ఒకటి చెత్తకుండలో వారేసి వస్తుందంటే కార్లో తింటావా అమ్మ అని.
ఏ అసలు అట్లా పడే అన్నం పడేయను, తింటే అది తింటా, లేకపోతే మా అత్త తిడుతుంది, మంచిది కాదు, ఊకి ఇంటికి పోయినాక బాగా తిడుతుంది, మేము ఇట్లా తిన్నాం, మేము మా డబ్బులు తిన్నాం
వాళ్ళు ఏమంటారు, డబ్బా మారింది, డబ్బా తిన్నాను.
చెప్తా.
ఆ!
కానీ ఈ ఒక్క రోజుకి నేను తినమ్మా మళ్ళీ ప్లీజ్.
నువ్వు తిడతావని చెప్పినా ఎవ్వరు నమ్మరు.
ఇప్పుడు ఏంది అన్నం ఏం చేయాలి?
నాకు తెలియదు ఏం చేస్తావు. ఆ కుక్క వచ్చింది పో, కుక్కకు పెట్టుకో.
అద్దు అద్దు యశు తిందామా ఇది? అంటే పెరుగన్నం బాగానే ఉంటుంది కదండి, రాత్రి నానబెట్టుకుని పొద్దున్న తింటాం కదా, నైట్ ఇదే తింటాను. లేకపోతే మా చూచూ ఉంది కదా, దానికి పెరుగన్నం చాలా ఇష్టం మా డాగ్కి, దానికైనా పెడతా.
అది కరుస్తుందట అందరిని, మీరు పెట్టి పెట్టి మీ చెప్పులు ఎత్తుకపోతుంది అది, వీళ్ళ చెప్పులు ఎత్తుకపోతుంది అది. నీ ఎత్తుకపోయినారా? నీది నాది ఎత్తుకపోతలేదు, వీళ్ళే.
పోనీ నువ్వు కొంచెం హెల్ప్ చేయొచ్చు కదా తినడానికి.
ఎవరికి తినబెట్టాలా?
నువ్వు కొంచెం నేను కొంచెం తిందామమ్మ.
అమ్మ నేను ఇప్పుడే తిన్నా.
మా ఆయన పెట్టదా?
మీ ఆయన తింటాడులే, కానీ రాత్రి కదా తినడు, చపాతీలు అడుగుతాడు వాడు.
మా అత్తమ్మ ఎంత హ్యాపీ అవుతుంది పంచులు వేసుకుంటా. ఇప్పుడు మామకి టిఫిన్ పెట్టించినాం అనుకో అమ్మ, మామ టిఫిన్ బాక్స్ రిటర్న్ తెచ్చింది.
అస్సలు తీసుకోకపోతుండే మామ టిఫిన్. క్యాంటీన్లో 10 పైసలు పారేస్తే వేడి వేడి వస్తుండే అని తింటుండే. ఎప్పుడన్నా అయితే నేను వంట చేయని రోజు వచ్చి డోరు కొడుతుండే. వచ్చినావా, సరే 5 నిమిషాలలో వండి పెడతాను, ఇప్పుడు వండి పెడతలేనా, అట్లా వండి పెడుతుంటే వేడి వేడిగా తినిపోతుండే.
ఓకే, మనం కూడా టిఫిన్ డబ్బా తీసుకుపోద్దు యశు, వస్తే 5 నిమిషాలలో వండి పెడితే తిందాం, లేకపోతే ఆడ పెట్టింది తిందాం, డబ్బాలు మట్టుకెట్టాం.
అవునా కాదా? ఇప్పుడు నేను అట్లనే చేస్తానా లేదా పిల్లలకు?
కరెక్ట్. నువ్వు పొద్దున గట్టిగా చెప్పాలి, ఇది తినరే తీసుకోవద్దు అని.
అట్లా అంటానికి తింటా అంటే ఆకలి అవుతుంది. నేనేమనుకున్నా తెలుసా, కన్న దాంట్లో ఇన్ని బియ్యం వేస్తే నువ్వు పెరుగన్నం తింటావు అనుకున్నా. పెరుగన్నం ఈయనే తినిపోతే 10:30 కన్నా వీడొచ్చి రాగుల జావ చేయవా అన్నాడు. పెరుగన్నం తింటా అన్నదిరా, నువ్వు రాగుల జావ అడుగుతున్నావు, మొన్ననేమో ఇడ్లీలు అన్నావని నేను ఇడ్లీలు పెట్టినా అని నేనన్నా. ఇక వాడు ముఖం మార్చుకున్నాడు. సర్లే పోనీ ఎందుకు వచ్చింది లొల్లి అని ఊరుకున్నా.
నేను అటుకులు మంచిగా కారం కలుపుకొని నేను తింటుంటే వీడు వాళ్ళ నానేమో ఏంది అవి తింటున్నావు, మా అందరికి ఇడ్లీలు పెట్టి ఇడ్లీలు తినొచ్చు కదా అన్నాడు. రోజు పచ్చడి వేసుకొని తింటుంది నానా అని చెప్పిండు.
అవునా, చెప్పినావా నాన్న?
అవును.
ఎందుకు చెప్పినా? నాన్న తిట్టాడా నాన్న పచ్చడి తింటుందంటే?
ఇప్పటికన్ని మందులు వేసుకుంటున్నావు అయినా పచ్చళ్ళు అవి ఇవి తింటున్నావు ఏంది అని అన్నాడు.
వీడియోలో మాట్లాడాలంటే రావాలి కదా అని పచ్చడి.
అదే
పచ్చడి తింటున్నాం ఘాటుగా. సరే ఏం చేస్తాం,
ఇంకో పని చెప్పిన చేసినావా?
దీపాలు తీసుకురావాలన్నావు. మా మమ్మీ పోయిందంట, మమ్మీకి కొనుక్కోవడానికి, నాకు కూడా కొనుక్కొస్తాను అనేది తీసుకురా అని చెప్పి. ఇక తిట్టి కదా అని కూడా నేను తెలియదు, తిట్టిగా తిట్టు తిట్టు.
ఆ, ఒకరు ఎవరో ఒకరు తెస్తుండ్రు కదా తేలేదేంటి అని.
ఫస్ట్ ఎంత మెల్లిగా అడిగింది, ఇంకో పని చెప్పిన చేసినావా నన్ను ఎట్లా అడిగింది చూసిరా, మీకు తెలియదు నేను అన్ని నచ్చింది అనుకుంటాను, నేను వెనకాల ఎన్ని తిట్టేది మీకు తెలియదు కదా.
ఇక నుండి తిట్టుడు కాదు, వాళ్ళు చూడంగా కొడతాయి ఇక. ఏకంగా నాలుగు గుద్దులు గుద్దితే చక్కగా అవుతావు. ఏం పడేసి లేదు, నిన్ను కాకపోతే మీ అమ్మని కొడతా.
మధ్యలో మా అమ్మని ఎందుకు కొడతావే?
మీ అమ్మ చెప్పలేదని.
సరే, ఈ జస్ట్ ఊరికే మా అత్తమ్మతో మీతో మాట్లాడించాలని బాక్స్ తెచ్చేటప్పుడు ఎట్లే నాకు తెలుసు తిడుతుంది ఈరోజు ఇంట్లో కథనే ఉంది అని తెలుసు నాకు. సో వచ్చిన తర్వాత తిట్టేటప్పుడు మీకు కూడా చూపిద్దామని చిన్న వీడియో. తప్పు కదండి నిజంగా, అన్నం కట్టుకొని వెళ్ళి తీసుకురావడం తప్పే కదా. నేనే తింటా ఇది రాత్రికి డిన్నర్ ఇదే. చలో, వీడియో నచ్చిందా? Bye bye.